ప్రస్తుత ఐపీఎల్ పదిహేడవ సీజన్లో ఆర్సీబీ ప్రస్థానం ముగిసింది. ఐపీఎల్ ట్రోఫీ గెలవాలన్న వారి కల మరో ఏడాదికి పోస్ట్ పోన్ అయింది. ఈ సీజన్లో అనితర సాధ్యమైన ఆటతో ప్లే ఆఫ్స్ వరకు దూసుకొచ్చిన ఆర్సీబీ ఎలిమినేటర్లో రాజస్థాన్ చేతిలో ఓటమి పాలై ఇంటిబాట పట్టింది. తొలి ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు ఓటములతో ప్లే ఆఫ్స్ చేరే ఛాన్సును ఒక పర్సెంట్ చేసుకున్న ఆర్సీబీ ఆ ఒక్క పర్సెంట్ నుంచి వంద పర్సెంట్ చేసి అందరి అంచనాలు తలకిందులు చేస్తూ ప్లే ఆఫ్ కు చేరుకుంది. కానీ వారి పోరాటం ఎలిమినేటర్ తోనే ముగిసింది. అయితే ఆర్సీబీ ఓడిపోయిన బాధను ఆ జట్టు అభిమానులు ఓ ఆటగాడిపై చూపిస్తున్నారు. ఆ ప్లేయర్ Glean Maxwell. ఆర్సీబీలో స్టార్ ప్లేయర్ గా ఉన్న మ్యాక్సీ ఈ సీజన్ లో దారుణంగా విఫలమయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆర్సీబీలో ఉన్న మ్యాక్స్వెల్ మూడు సీజన్లలో మంచి ప్రదర్శన కనబరిచాడు. కానీ ఏమైందో ఏమో, ఈ సీజన్ లో మాత్రం అత్యంత దారుణంగా ఫెయిల్ అయ్యాడు. కేవలం యాభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. మ్యాక్స్వెల్ నుంచి ఇలాంటి చెత్త ప్రదర్శనను ఆర్సీబీ అభిమానులు అస్సలు ఊహించలేదు. ఈ సీజన్ లో మొత్తం పది మ్యాచ్లు ఆడిన మ్యాక్స్వెల్ ఐదు పాయింట్ డెబ్బై ఎనిమిది యావరేజ్ తో కేవలం యాభై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఒక్కటంటే ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. మ్యాక్స్వెల్ ఇంత దారుణంగా విఫలం అవడంపై ఆర్సీబీ అభిమానులు అతనిపై విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ముఖ్యంగా అతని ధరకి అతను చేసిన పరుగులకి ముడిపెడుతూ దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఒకటి వేలంలో మ్యాక్స్వెల్ ను ఆర్సీబీ ఏకంగా పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలకు అత్యంత భారీ ధర పెట్టి కొనుగోలు చేసింది. గత నాలుగేళ్లుగా మ్యాక్స్వెల్ కు అదే మొత్తాన్ని చెల్లిస్తుంది. అయితే ఈ సీజన్ లో మ్యాక్స్వెల్ చేసిన పరుగులు కేవలం యాభై రెండు మాత్రమే. ఈ యాభై రెండు పరుగుల కోసం అతనికి పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు చెల్లించాలి. అంటే ఒక్కొక్క పరుగుకు లెక్కేస్తే ఇరవై ఏడు లక్షల పై మాటే. ఒక్కొక్క పరుగుకు ఇంత మొత్తం తీసుకునే కాస్ట్లీ ప్లేయర్ అంటూ మ్యాక్స్వెల్ ను ట్రోల్ చేస్తున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్.